నమస్తే, welcome to meta news. ఇక ఈ రోజు మ్యాటర్లోకి వస్తే, వైసీపీ మాజీ మంత్రి ఆర్కే రోజా పాలిటిక్స్కు ప్యాకప్ చెప్పేస్తున్నారా? ఆమె తిరిగి సినిమాల కోసం మేకప్ వేసుకోబోతున్నారా అంటే అవుననే సమాధానమే వస్తుంది. అటు ఇండస్ట్రీలోనూ ఇటు పొలిటికల్ సర్కిల్స్లోనూ రోజా ఇష్యూ ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. సొంత పార్టీ నేతల చేత ఫైర్ బ్రాండ్గా, ప్రత్యర్థుల చేత డైమండ్ రాణిగా పిలువబడే రోజా మొన్నటి ఎన్నికల్లో ఓటమి దెబ్బతో కొంతకాలంగా సైలెంట్ అయిపోయారు. నగర నియోజకవర్గంలో 10 ఏళ్లు చక్రం తిప్పిన రోజాకు గత అసెంబ్లీ ఎన్నికల్లో సొంత పార్టీ లీడర్లే షాక్ ఇచ్చారు. హ్యాట్రిక్ అసలు గల్లంతు కావడంతో పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటూ వచ్చారు. ఆమె నగర్ని వదిలేసి చెన్నైకు మకం మార్చేసిందనే వార్తలు సైతం వచ్చాయి. అదే సమయంలో రోజా రాజకీయాలకు గుడ్ బై చెప్పబోతుందనే వార్తలు సైతం చక్కర్లు కొడుతున్నాయి. ఆమె చెన్నైలో విజయ్ పార్టీ తరఫున పోటీ చేస్తారనే ఊహాగానాలు కూడా వినిపించాయి. అప్పట్లో ఒక చిన్న గౌన్లో విహారయాత్రలో రోజా స్టిల్స్ హల్చల్ చేశాయి. సీన్ కట్ చేస్తే మళ్లీ లైన్లోకి వచ్చిన రోజా అప్పుడప్పుడు రికార్డెడ్ వీడియోస్ వదులుతూ నోటికి పని చెప్పడం మొదలుపెట్టారు. అయితే గత ప్రభుత్వంలో మాదిరిగా పెద్ద దూకుడుగా కాకుండా ఇప్పుడు కాస్త నెమ్మదిగా మాట్లాడుతున్నారు. chandrababu, Lokesh, pawan kalyan ను తిట్టడం కోసమే మంత్రి పదవి ఇచ్చారన్నట్టుగా మాట్లాడితే మీడియా ముందుకొచ్చి ఆనాటి ప్రతిపక్ష నేతలపైన ఇష్టానుసారంగా రెచ్చిపోయేవారు రోజా. అయితే ఇప్పుడు అలాంటి పరిస్థితులు అయితే లేవు. గత 5 ఏళ్లు ఆమె సాగించిన అవినీతి పైన కేసులు కూడా నమోదవుతున్నాయి. కేసులు చుట్టుముడతాయని గ్రహించిన రోజా ఒక కీలక నిర్ణయానికి వచ్చిందట. ప్రస్తుతం అడపాదడపా పార్టీ తరపున వాయిస్ వినిపిస్తున్నప్పటికీ ప్రస్తుత పరిస్థితుల్లో వైసీపీలో కొనసాగడం కష్టమని రోజా డిసైడ్ అయ్యారట. అందుకే ఆమె మళ్లీ మేకప్ వేసుకునేందుకు సిద్ధమైపోయారని టాక్ కూడా వినిపిస్తుంది. ఒకప్పుడు సినిమాల్లో ఒక వెలుగు వెలిగిన రోజా రాజకీయాల్లోకి వచ్చాక సినిమాలకు దూరం అయ్యారు. కానీ తెలుగు ఇండస్ట్రీలో మాత్రం బిజీగానే ఉండేవారు. సిల్వర్ స్క్రీన్కు దూరమైన మంత్రి అవబోయే ముందు వరకు బుల్లితెర మీద పలు షోస్ చేశారు ఆమె. ఇక మినిస్టర్ హోదా వచ్చాక ఆ కార్యక్రమాలకు సైతం బాయ్ బాయ్ చెప్పేశారు. కానీ ఇప్పుడు మారిన పరిస్థితుల్లో తన నిర్ణయం మార్చుకున్నారు. మళ్ళీ అవకాశాల కోసం ఇండస్ట్రీ తలుపులు తడుతున్నారట. వెండి తెరైనా బుల్లితెరైనా ఎనీ స్క్రీన్ యాక్టింగ్కు రెడీ అంటున్నారట రోజా. ఆ మధ్య ఒక సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కు ముఖ్య అతిథిగా హాజరవటం, పుష్ప 2 సినిమాను సూపర్ డూపర్ అంటూ పొగిడేయడం లాంటివన్నీ ఒక వ్యూహం ప్రకారమే జరుగుతున్నాయని ఇండస్ట్రీలో మాట్లాడుకుంటున్నారు. ఇటీవల ఆమె చెన్నైలోనూ సినిమా ఆఫర్స్ కోసం ప్రయత్నిస్తుందనే కథనాలు కూడా బయటకు వచ్చాయి. ప్రస్తుతం రోజా అటు చెన్నైతో పాటు హైదరాబాద్లో మేకప్ వేసుకోవాలని ఆరాటపడుతున్నారు. అయితే నటించడానికి రోజీ రెడీ అంటున్న తెలుగునాట అవకాశాలు అంత ఈజీగా వచ్చే పరిస్థితులు అయితే ప్రస్తుతానికి కనిపించట్లేదు అంటున్నారు ఇండస్ట్రీ వర్గాలు. ఎందుకంటే ప్రస్తుతం పవన్ కళ్యాణే డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఆయన సోదరుడు నాగబాబుకి మంత్రి పదవి కూడా ఖాయమైంది. తాను అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళిద్దరితో పాటు చిరంజీవి మీద కూడా ఒక రేంజ్లో విమర్శలు గుప్పించారు రోజా. ఒక దశలో చిరంజీవి కూడా బాగా హర్ట్ అయి ఓపెన్ అయ్యారు. మరోవైపు నందమూరి బాలకృష్ణ పైన రోజా కారుకూతలు కూశారు. దీంతో రోజా రీఎంట్రీకి ఇండస్ట్రీ నుంచి సహకారం లభిస్తుందా అన్న అనుమానాలు కూడా ఇప్పుడు వ్యక్తమవుతున్నాయి. రోజా 2009లో తెలుగుదేశం పార్టీ ద్వారా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. ఆ సమయంలో చంద్రగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత పార్టీ మారారు. అప్పటి వరకు వైఎస్ఆర్ను తిట్టిపోసిన రోజా వైఎస్ మరణం తర్వాత జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసిన వైసీపీలో చేరారు. 2014, 2019 ఎన్నికల్లో వరుసగా 2 సార్లు నగరం నుంచి గెలుపొందారు. గత ప్రభుత్వంలో తొలుత ఏపీఐసిసి చైర్పర్సన్గా ఎన్నికైన రోజా మంత్రి పదవి రాలేదని అనకపాన్పెక్కారు. రోజా అసంతృప్తిని చూడలేక జగన్ ఆమెను మంత్రిని చేశారు. దీంతో మంత్రి హోదాలో ఆమె చేసిన రాజకీయం మరో లెవెల్. రోజా విలువలతో కూడిన రాజకీయాలు చేస్తే ఎలాంటి ఇబ్బందులు ఉండేవి కావు. కానీ ఆమె గత 5 ఏళ్లు తనకు ఎదురులేదన్నట్టుగా ప్రతిపక్ష పార్టీలపై నిప్పులు చెరిగారు. అప్పటి ప్రతిపక్ష నేత chandrababu, Lokesh, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ను వ్యక్తిగత దోషాలతో తిట్టిపోశారు. అప్పట్లో ఆమెకు వైసీపీ హైకమాండ్ నుంచి పూర్తి స్వేచ్ఛ దొరకడంతో ఒక రేంజ్లో రెచ్చిపోయారు. దాదాపు 5 ఏళ్లు కూటమి పార్టీలోని నేతలందరిపైన నోరు పారేసుకున్నారు. అంతేకాదు, నగరిని అడ్డాగా మార్చుకుని భూ కబ్జాలు వసూళ్లకు తెరలేపారు. ఆమెపై నియోజకవర్గంలో తీవ్ర వ్యతిరేకత ఏర్పడింది. అయినా సరే 2024లోనూ మూడోసారి గెలిచి హ్యాట్రిక్ కొడతానంటూ రోజా పగటి కలలు కన్నారు. నగరి నియోజకవర్గంలో మెజార్టీ నేతలు ఆమెకు టికెట్ ఇవ్వద్దని, ఇస్తే ఓడిపోతుందని చెప్పినా జగన్ వినలేదు. నగరిలో రోజా భర్త, సోదరుల పెత్తనం పెరిగిపోయిందన్న విమర్శలు కూడా అస్సలు పట్టించుకోలేదు. మొండిగా వెళ్లి రోజాకే టికెట్ ఇచ్చాడు జగన్. దీంతో నగరి నేతలు ఆమె పైన తిరుగుబాటు చేశారు. అంతా TDP గూటికి చేరారు. ఏకాకిగా మారిన రోజా ఎన్నికలకు ముందే ఓటమిని అంగీకరించాల్సిన పరిస్థితి ఏర్పడింది. పార్టీ నేతలు ఎవరూ సహకరించటం లేదని రోజా బోర్న విలపించినా అప్పటికే పరిస్థితి చేదాటిపోయింది. గత ఎన్నికల్లో TDP అభ్యర్థి గాలి భానుప్రకాష్ చేతిలో ఘోరంగా ఓడిపోయారు రోజా. సుమారుగా 45,000కు పైగా ఓట్ల తేడాతో ఓడిపోయారు ఆమె. గత ప్రభుత్వంలో మంత్రిత్వ శాఖల్ని బాగా ఎంజాయ్ చేసిన రోజాకు కూటమి ప్రభుత్వం వచ్చాక అసలు కష్టకాలం మొదలైంది. ఆమె మంత్రిగా ఉన్నప్పుడు భారీగా అక్రమాలు చేశారంటూ ఫిర్యాదులు చేశారు కూటమి నేతలు. గత 5 ఏళ్లు వసూళ్ల వ్యవహారంపై ఆమె ఇద్దరు సోదరులు చూసుకునేవారు. మున్సిపల్ చైర్పర్సన్ పదవి ఇప్పిస్తానని ఆశ చూపించి రోజా సోదరుడు తన నుంచి 50 లక్షల రూపాయలు వసూలు చేశారని అప్పట్లోనే ఒక కౌన్సిలర్ ఆరోపించడం సంచలనంగా మారింది. ఆడుదాం ఆంధ్ర పేరుతో వందల కోట్లు కొట్టేశారంటూ ఇప్పటికే రోజా పైన కేసు నమోదైంది. ఇండస్ట్రియల్ పార్కు భూముల సేకరణలోనూ కోట్లు సొమ్ము చేసుకున్నారట. వీటితో పాటు నగరి భూ అక్రమాలు, టీటీడీ ఉద్యోగుల ఇళ్ల స్థలాల్లో గోల్మాల్ ఇలాంటి వ్యవహారాలపైన లోతుగా వెళ్తుందట సిఐడి. దీంతో ఎన్నికల తర్వాత అప్పుడప్పుడు మాత్రమే నియోజకవర్గంలో తళుక్కుమంటున్న మాజీ మంత్రి ఈ మధ్యకాలంలో మరీ నల్లపోసైపోయారు. అయితే చెన్నై లేదంటే హైదరాబాద్లోనే ఉంటున్నారు తప్ప నగర్ని పూర్తిగా మర్చిపోయారన్న టాక్ అయితే నడుస్తుంది. రాజకీయంగా ఇబ్బందులు తప్పవని గ్రహించే ఆమె రూటు మారుస్తున్నట్లుగా చెప్పుకుంటున్నారు. పార్టీ కోరితే తప్ప ఇప్పుడు తనకు తానుగా బయటకొచ్చి కూటమి ప్రభుత్వాన్ని విమర్శించాలని రోజా అనుకోవటం లేదన్నది తన సన్నిహితుల మాటగా తెలిసింది. రోజా పెట్టే పోస్టులు ఆమెవి కాదని, అవన్నీ వైసీపీ నాయకత్వానివేనంటూ ఇటీవలే ఏపీపీసీసీ అధ్యక్షురాలు షర్మిల అన్న మాటల్ని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటున్నారు. ఒకవైపు కేసుల భయం, మరోవైపు ఏం మాట్లాడినా ఇరుక్కుంటానన్న ఆందోళనతో రోజా సినిమాలపైన దృష్టి సారించిందని అంటున్నారు. ఉక్కిరి బిక్కిరి చేస్తున్న రాజకీయ సెగ నుంచి తప్పించుకోవడానికి తిరిగి టాలీవుడ్ లేదంటే కోలీవుడ్ వైపు చూస్తున్నారట రోజా. క్యారెక్టర్ రోల్స్ చేయడానికి తన టీం ద్వారా తెలుగు, తమిళంలో పలువురు దర్శకులు, నిర్మాతలకు సంకేతాలు పంపిస్తున్నారట. ఓవరాల్గా రోజా పాలిటిక్స్కు టెంపరీగా ప్యాకప్ చెప్పేసి తిరిగి మేకప్ వేసుకుందామని అనుకుంటున్నారట. ఇది ఇవాల్టి మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయడం మర్చిపోద్దు. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. మీకు తెలుసు కదా మీరు ఏం చేయాలో. అండ్ మీరు చేయాల్సినల్లా please support Meta News, please subscribe Meta News.